మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే ఈ మాటలు తెచ్చుకునే దేవుడు మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మంచి నిద్ర, ఆరోగ్యం, క్షేమం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటలైతే మన హృదయాలు వెలిగించడానికి ఇష్టపడుతున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని దేవుని దయను పొందేవారుగా మనం నడుచుకుందాం. ఆ మాటల ప్రకారం చూడగలిగితే మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. మీరు మంచి విషయములో ఆసక్తి గల ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పొందిన ఎడల మీరు ధన్యులు అని రాయబడింది. దేవుని పిల్లారా, దేవుడు మనకేం చెప్తున్నాడంటే, దేవుని పిల్లారా, మీరు మంచి విషయంలో ఆసక్తి కలిగిన వారైతే మీకు విరోధం, మీరు హాని ఎవరు చేయగలరు? అంటే ఒక మంచి పని చేసే విషయంలో ఆసక్తి అనేది మీకుంటే మీకు హాని చేసేవారు ఎవరైనా భూమి మీద ఉంటారా అని అడుగుతూ మళ్ళా ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఒకవేళ మీరు నీతి కొరకు శ్రమ పడినా మీరు ధన్యులే. ఒకవేళ మీరు మంచి చేసినా సరే మీరు ఎవరైనా మిమ్మల్ని అవమానపరిచి, బాధపరిచి, ఒకవేళ ఏదైనా ఇబ్బంది పెడితే అయినా మీరు ధన్యులే. ఎందుకు ఎందుకు ధన్యతలు అన్నారు? మీరు దేవుడి దగ్గర నుంచి ఒక గొప్ప బహుమానం పొందబోతున్నారు. దేవుడి దగ్గర నుంచి ఒక మేలు పోతున్నాడు. ఎందుకు? నీతి కొరకు మీరు మంచి జరిగిస్తున్నా మిమ్మల్ని ఎవరన్నా బాధ పెడితే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నారు, మహానుభావుడు. ఆయన ఒక మంచి జరిగించడానికి భూమి మీద వస్తే ఆయన బాధ పెట్టి, ఏమండి, ఆయన ఇబ్బంది పెడితే భూమి మీద ఉన్న మనందరికీ రక్షణ కలిగింది. పరలోకంలో దేవుని కుడి పాశాన్ని కూర్చొని ఆరాధింపబడేవాడిగా యేసుక్రీస్తు వారు మారిపోయాడు. అందుకనే మనము మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే మనకు విరోధమైన వారు ఎవరు ఉన్నారు? ఒకవేళ నీతి నిమిత్తం మీరు ఎవరైనా హింసించబడితే మీరు ధన్యులే అన్నాడు. కనుక మంచి విషయంలో ఆసక్తి కలిగి మనం నడుచుకుందాం. ఎవరైనా మనల్ని బాధ పెడితే నీతి విషయంలో కూడా మనకి మేలేనని చెప్తున్నాడు దేవుని పిల్లలు. వాళ్ళ మీద తిరుగుబాటు చేసేవారిమిగా, తిట్టేవారిమిగా, వారి మీద ఎగపడేవారిమిగా మనం ఉండక దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆ ధన్యత మనందరం కూడా పొందేవారు ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేయగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే మాకు విరోధులు ఎవరూ ఉండరని చెప్తున్నావు. ఒకవేళనైనా నీతి నిమిత్తం ఎవరైనా శ్రమ పెట్టినా మేము ధన్యులేమని చెప్తున్నాము తండ్రి. నైనా నీతి నిమిత్తం ఎవరైనా మమ్మల్ని హింసించినప్పుడు ఓర్చుకొని నా తండ్రి వాళ్ళని సహించగలిగే గుణం మాకు దయచేయమని, నీ వలన ధన్యులు అనిపించుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం మాకేమని అడుగుతున్నాను తండ్రి. నైనా ఎంతమంది అయితే నైనా నీతి నిమిత్తం హింసింపబడుతున్నారు, ప్రతి ఒక్కళ్ళకి ఇట్లాంటి మనసు మీరు ఆయుధముగా ధరింప చేయమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగోనైనా ఇదిగో తండ్రి ఎంతమంది అయితే నీ పిల్లలనైనా ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం శ్రమ పడి పని చేస్తున్నారు, వాళ్ళ శ్రమను కష్టమును జ్ఞాపకం చేసుకుని వారి కష్టార్జితను వారు అనుభవించినట్లు కృప చూపమని, వారి కుటుంబాల్లో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం ఇచ్చి మరి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.